నమస్కారం. అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన పత్రికా మిత్రులకు, మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించిన, మా కమ్యూనిటీకి సంబంధించిన ఒక తాత మాట్లాడుతూ, ఎందుకు నేను తాత అని అంటానంటే నన్ను బాబు అన్నాడు ఆయన. నాకు 46 సంవత్సరాలు అని బాబు అన్నాడు కాబట్టి సరే ఆయన తాతో లేకపోతే ఇంకేదో ఆయనకు వదిలేస్తున్నాను. నేను ఏం అడిగానండి? నేను ఏం అడిగా ఆయన్ని? నువ్వు హాస్పిటల్ డైరెక్టర్గా వండుకొని మున్సిపాలిటీకి వచ్చి అక్కడ అనవసరంగా ఎందుకు నువ్వు రాద్ధాంతం చేస్తున్నావు? అక్కడ ఏదైనా డెవలప్మెంట్ చేసింటే మీరు చెప్పండి, శ్వేతపత్రం ఏంటని చెప్పి అడిగినాను. అది వదిలేసి నేను లావుగా ఉన్నానా, సన్నగా ఉన్నానా, నాది పెద్దదిగా ఉందా, చిన్నదిగా ఉందా, నీకెందుకే దాని గురించి, నీకెందుకు? నేనేమన్నా నేను అడిగాను దాని గురించి, మీ డెవలప్మెంట్ చెప్పండి అని చెప్తే అది వదిలేసి నన్ను పర్సనల్గా మీరు పిలుస్తావా, పర్సనల్గా నా పైకి వస్తావా? నువ్వేం చెప్పినావు? నేను అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్నాను, నాకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నన్ను అదేమంటే సంస్కారం నేర్పించినారు, క్రమశిక్షణ నేర్పించినారు, అమర్నాథ్ రెడ్డి నన్ను క్రమశిక్షణలో పెట్టారని చెప్పినారు. ఇదే మీ అమర్నాథ్ రెడ్డి నేర్పించింది నీకే? వ్యక్తిగతంగా పొమ్మని చెప్పా. నేను మాట్లాడి చాలా ఉన్నాయి వ్యక్తిగతంగా పోవాలంటే, కానీ మేము మా నాన్న, మా అమ్మ నాన్న మాకు సంస్కారం నేర్పించినారు. ఇంట్లో ఎక్కడ పోయి నా గురించి నీ గురించి నేర్చుకోవాలా? నేను ఎక్కడ పోయి అడగాల నీ గురించి? ఎక్కడ అడగాల్సిన పనిలా, నాకు అన్నీ తెలుసు నీ గురించి. నా గురించి అడుగు, 4 జిల్లాల్లో అడుగు, నా గురించి చెప్తారు. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమి, మా నాన్న ఎవరు, నేను ఎవరు అని చెప్పి. వ్యక్తిగతంగా పోవద్దు ఎప్పుడు కానీ. నాకు సంస్కారం అడ్డం వస్తుంది కాబట్టి నేను మాట్లాడను నీ గురించి. ఇంకోటి ఏమి, మున్సిపాలిటీ గురించి నేను నేర్చుకోవాలా? 2 సార్లు స్వామి నేను నేర్చుకోండేది, 2 సార్లు కంటెస్టెడ్ కౌన్సిలర్ నేను, ఒకసారి కాదు 2 సార్లు కంటెస్టెడ్ కౌన్సిలర్, అది కూడా తెలుగుదేశం బెల్ట్లో, గుర్తుపెట్టుకోండి. ఇంకేమి ఎన్ని రోజులు ఉంది? 4 నెలలు ఓపిక పట్టు, నేనే వస్తా, నేనే నీకు మొగుడు, నేనే వస్తాను, నేనే నీకు వస్తాను. పైన ఈరోజు నేను బతుకున్న కాలం నీకు నేనే మొగుడు, నేనే కంటెస్ట్ చేస్తాను నీ పైన. తెలుసుకుందాం ఎవరికి ఎంత ఉందో. అనవసరంగా ఏదంటే అది మాట్లాడటము, అనవసరంగా నోరు తినే దాన్ని పారేసుకోవడము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము, అయినా అది తప్పేలే. ఎందుకంటే అమరన్న ఇక్కడ ఉన్నాము, మా పార్టీలో ఉన్నప్పుడు అక్కడ ఇది జరిగింది, ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అమరన్న ఏం సంపాదించినావో అందరికీ తెలుసు. పోరా పుంగనూరు అన్నాం, పోరా పుంగనూరు అన్నాం, అది నీ సంస్కారం. నేను ఎందుకు ఇవంతా చెప్తే బాగుండదు. ఇంకొకటి, మీసాలకి పెయింట్ కొట్టుకుని తిరుగుతాను నేను, నాకుంది నేను కొట్టుకుంటా, నాకుంది నేను కొట్టుకుంటా, నీకుంటే నువ్వు కొట్టుకో, నీకు లేదని చెప్పి నువ్వు బాధపడితే నేనేం చేద్దానికి వస్తుంది? కొట్టుకో, నువ్వు వద్దని చెప్తాను. నీ లిమిట్లో నువ్వు ఉండు, నా లిమిట్లో నేను ఉంటా. రాజకీయం చేద్దాం, పర్సనల్గా వద్దు. ఇంకోసారి పర్సనల్గా పోదామంటే ఇంకా నాకు చాలా ఉన్నాయి, నేను పోతాను, దానిపై నీ ఇష్టం. నమస్కారం.